Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా ఆత్మకూరు పట్టణంలో ధర్నా చేపట్టిన హిందువాహిని బీజేపీ నాయకులు గురువారం వినాయక నిమజ్జనం సందర్భంగా సర్వం సిద్ధం చేసుకున్న వినాయక చవితి ఉత్సవ కమిటీ సభ్యులకు ఆటంకం కలిగింది. ఆత్మకూర్ పట్టణంలో శుక్రవారం ముస్లింల పండగ సందర్భంగా వారు బుధవారం అర్ధరాత్రి వినాయక కమిటీ సభ్యులు ఏర్పాటు చేసుకున్న జెండాలకు పక్కన ముస్లిం జెండాలు కట్టారు. పండగ రేపు పెట్టుకుని నిమజ్జనం రోజు జెండాలు కట్టడం ఏమిటని మేము సామరస్యంగా వినాయక నిమజ్జనం జరుపుకుంటుంటే వారు జెండాలు ఏర్పాటు చేసి మమ్మల్ని కించపరిచే విధంగా జెండాలు ఏర్పాటు చేశారని, కట్టిన జెండాలు వెంటనే తొలగించాలని, లేని పక్షంలో మేము కూడా ఈరోజు నిమజ్జనం జరపకుండా వారి పండగ రోజు నిమజ్జనం చేస్తామని ఆత్మకూరు గాంధీ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ముస్లిం సోదరులు జెండాలు తొలగించే వరకు ధర్నా విరమించే ప్రసక్తే లేదని గణేష్ మరియు పెద్దమ్మ తల్లి బీజేపీ నాయకులు గాంధీ చౌరస్తాలో భారీగా ధర్నా చేపట్టారు. స్థానిక పట్టణ పోలీసులు జోక్యం చేసుకుని ఇరువర్గాలను నచ్చచెప్పిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ససేమిరా అంటూ గాంధీ చౌరస్తాలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. జెండాలు తొలగించే వరకు ధర్నా చేస్తూనే ఉంటామని చెప్పారు.
కింద వేస్తామని
అంటే మేం చేసామా?
అదే తమ్ముడు దేవుడు వాళ్ళకి అట్టకూడదు ఎప్పుడు ఇట్లా
శ్రీధర్ వచ్చే కదా, శ్రీధర్ వచ్చే కదా.
ఇంకా చూసుకుంటావా? ఎంఐఎం
అందరూ కూడా తొమ్మిది రోజులు నిమజ్జనం చేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంది. రేపు ముస్లింల విధులన్నొప్పి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంతో పాటు మా వారు రేపు ఈ రోజు రాత్రికి వాళ్ళు జెండాలు కట్టుకుంటే రేపు వాళ్ళ పండుగ చేసుకుంటే మనకేం ప్రాబ్లం లేకుంటే అనుకోకుండా వాళ్ళు రాత్రి ఈ రోజు నిమజ్జన కార్యక్రమం రోజు వాళ్ళు జెండాలు కట్టినందుకు కొంచెం ప్రాబ్లం అయింది. అది ఏం చేస్తామంటే ఖచ్చితంగా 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 వాళ్ళు రేపు రేపు కార్యక్రమానికి వాళ్ళు ఏ విధంగా కార్యక్రమాలు చేసుకున్నా మనకేం ఆపరేషన్ లేదని చెప్పి ఈ రోజు వాళ్ళ పెద్ద మనుషులు మనం అందరం కలిసి చేసుకున్నాము. వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కన్విన్స్ చేసుకొని ఈ రోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ మీరు మీరు కట్టుకునే కార్యక్రమం చేసుకుంటే దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ అవుతాం, మీరు కూడా దాంట్లో మా దాంట్లో పార్టిసిపేట్ కామని చెప్పి నేను ఆల్రెడీ ఒక వన్ వీక్ ముందరనే ఈ మత సమస్యలు ఉండకూడదు, అందరం కలిసి హిందువులు ముస్లిం అందరం కలిసి ఏ కార్యక్రమం చేసినా అందరం కలిసి చేద్దామని చెప్పి వాళ్ళతో కూడా మనం చర్చించడం జరిగింది. ఆ దానిలో భాగంగానే ఈ రోజు రాత్రి తెలియకుండానే ఈ రోజు మన నిమజ్జన కార్యక్రమం రోజు ఆ జెండాలు కట్టడం వల్ల కొద్దిగా సమస్య ఏర్పడింది. ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సి పరిష్కరించుకుంటాం. అంతవరకు దయచేసి మీరు మీరు ఈ దయచేసి.